హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ మేఘ్న. ఈ జాన్ 11న నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలికి నేను వస్తున్నాను, నడివీధి పోలేరమ్మ జాతరకి. మీరందరూ కూడా తప్పకుండా రండి. ఈ ఈవెంట్కి నన్ను ఇన్వైట్ చేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి చాలా పెద్ద thank you. And this event is organized by Dream Events. See you all there Jan 11న కావలిలో. Thank you.
Hi, this your Saddam Hussain.
And this is your Gully Boy Bhaskar.
ఈ నెల 10 అంటే జనవరి 10న మన నెల్లూరు జిల్లా కావలిలో నడివీధి పోలేరమ్మ జాతరకి నేను, మా టీము రియాజ్ అంటే భాస్కర్, రియాజ్ అందరం వస్తూ ఉన్నాం. ఈ ఈవెంట్కి మమ్మల్ని పిలిచిన వారు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు.
ఈవెంట్ ఆర్గనైజ్ చేసేది డ్రీమ్స్
డ్రీమ్ ఈవెంట్స్.
సో మేము వస్తున్నాం, ఇచ్చి వాడేద్దాం, తగ్గేదేలే ఎంటర్టైన్మెంట్లో.
మీరు కూడా రండి, ఎంజాయ్ చేద్దాం. బాయ్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మంగ్లీ. కావలి పట్టణ గ్రామదేవత నడివీధి పోలేరమ్మ జాతరకి నేను 10వ తారీఖున నెల్లూరుకి వచ్చేస్తున్నాను, I mean కావలికి వచ్చేస్తున్నాను. సో మీ అందరూ కూడా ఆ రోజు వచ్చి ఆ ఈవెంట్ని, ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.